హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను కువైట్ ఇంట్లో పనిచేస్తున్నాను కదండి. ఈ కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళ ఇంట్లో మా కువైట్ పిల్లది ఎంగేజ్మెంట్ అనమాట. ఎంగేజ్మెంట్కి అయితే ఈ ఎలా అరేంజ్ చేస్తారు అనేది మీకు ఇద్దరికి నేను వీడియో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్గా అయితే అంటే ఏంటి నువ్వు తలకి ఏదో పెట్టుకున్నావు అనుకున్నారు. నేనైతే వంట చేస్తున్నాను. వంట చేసుకున్నాను అలాంటిది అయితే పెట్టుకోవాలి కాబట్టి అలాగే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే ఎవరు లేరు వీడియో తీసుకోవడానికి అని చెప్పి. ఓకేనా, ఇక వీడియోలోకి వెళ్దాము. ఇక్కడైతే మనకి ఫస్ట్గా గవ్వ చాయలు తాగేదానికి అన్ని గ్లాసులన్నీ పెట్టారు. పెట్టుకోవడానికి ఇలాంటిదైతే అరేంజ్ చేశారండి. ఒక చిన్న బండిలాగా అరేంజ్ చేసి ఇలాంటి సెంటు బాటిలు అన్నీ పెడతారు. ఇంకా కొన్ని పెట్టలేదన్నమాట, అప్పుడు పెట్టేస పెట్టే టైం ఇంకా లేదు, నైట్ అయితే పెడతారు అవన్నీ. అంత లోపల ఒక ఫ్రెండ్ వచ్చి ఇలాంటి బొకే అని పంపించింది అనమాట. పాప ఎంగేజ్మెంట్ కదా, వాళ్ళకి విషెస్ చెప్తూ ఇలాంటి బొకే అయితే ఫస్ట్గా పంపించారనమాట. దీంట్లో ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయి నాకు. ఇకపోతే ఇవన్నీ టేబుల్స్, సోఫాలు అన్నీ నాకు నైట్ రాత్రి పడుకునే ముందర అనమాట. అంటే ఫస్ట్ ఆ రోజు నైట్ కొంచెం చిన్న ఫంక్షన్ జరిగింది. రేపు ఎంగేజ్మెంట్ అనగా వాళ్ళ మేనమామ గారు ఏదో కేక్ తెచ్చి వాడికి సెలబ్రేషన్ చేస్తారనమాట. ఆ భాగంలో మొత్తం హాల్ అంతా గలీ చేసేస్తారు. అప్పుడు మనకి మూడు అయిపోయింది అనమాట వాళ్ళు వెళ్ళిపోయేసరికి. ఇంకా ఆ టైంలో నాకైతే క్లీన్ చేయమని చెప్పింది. ఆడే నిలబడి మొత్తం మూడున్నర కానించి ఐదున్నర వరకు ఈ హాల్ మొత్తం తుడిపించింది అనమాట. ఎక్కడే కానీ చిన్న మరక లేకుండా తుడిపించింది అనమాట. ఎవరైనా వస్తున్నారంటే వాళ్ళ హంగామా ఇంత అంతా కాదండి. ఇదైతే బకూరు పెడతారు కదా, అలాంటి దీంట్లో వచ్చి బహూరు బకూరు అనేది వేసుకుంటారు. ఇకపోతే ఇక అద్దాలు, ఈ అద్దాలలో చిన్న మసక కనపడినా కానీ ఎలాంటి మచ్చలు ఉన్నా కానీ అంతా క్లీన్గా తుడసాలన్నమాట. వీళ్ళకు చిన్న మరక అనకూడదు అనమాట. వీటి పైన కూడా మొత్తానికి కుళాయి పైన కూడా. ఇక బాత్రూమ్లు అండోయ్, బాత్రూమ్లు వీళ్ళ ప్రాణం అన్నమాట. ఏదైనా లేకపోయినా ఉంటారు కానీ బాత్రూంలో మాత్రం అదే పనిగా చూసి చెప్తారనమాట. ఏది ఎట్టనా కానీ అని మాటకొస్తే బాత్రూమ్ చూస్తారు అనమాట. ఏ బాత్రూమ్లు కడిగావా, బాత్రూమ్లు కడిగావా అనుకుంటూ. ఇక హాల్లో అద్దాలు, ఇక్కడ బట్టలు తగిలిచ్చేదనమాట. ఈ స్టాండ్ అయితే కానీ ఇక్కడ ఉంది కదా, వాళ్ళు వచ్చి ముస్లిమ్స్ అబ్బాయిలు తొడుకుతారు కదా, అవి అయితే తగిలించుకుంటారు అక్కడ. ఇక చూసారా, ఇక ఒక్కొక్క బొకే అనేది పంపిస్తున్నారనమాట వాళ్ళకి విషయం చెప్తూ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా చాలా బొకేలు అయితే వచ్చాయనండి. ఇక నేను అవి చూపించలేకపోయాను ప్రతి ఒక్కటి. ఇకపోతే సాయంకాలము ఇక్కడ తినేదానికి అనమాట. మన ఇళ్ళ కాడైతే బయట షేమేనేసి అన్ని కుర్చీలు వేస్తారు కదా, ఇలా కాదు, ఇల్లు లోపలే వేయించుకుంటారు. ఇక నేను క్లినిక్స్లు పెట్టానండి. ఇక్కడ క్లినిక్స్ బాక్సులు చిన్న చిన్న మోడల్గా బాగున్నాయి కదా, వీటి మీద అరబిక్లో ఏముండో తెలియదు కానీ అవి అయితే పెట్టించారనమాట.
చూసారా, ప్రతి ఒక్క టేబుల్ పైన అలాగే పెట్టామన్నమాట. అలాగే వాటర్ బాటిల్ అలా కూడా పెడతారనమాట తాగడానికి వాళ్ళకు నీళ్ళకు. ఇక రాత్రి ఎనిమిది గంటల టైంలో ఇలా భోజనాల కోసమని ఇలాంటివి తెప్పించారనమాట. కింద టేబుల్ మీద ఇలా పెట్టేస్తారు గిన్నెలన్నీ. తర్వాత ఇంకా ఇకపోతే ఇక్కడ వచ్చి టేబుల్స్ వేసిన తర్వాత ఇంకొకటి అయితే ఐటెం తెప్పించారు. ఇది ఎంతో పెద్ద బోర్డు లాగా ఉంది, బోర్డు ఏమో తెలియదండి, welcome అనుకుంటా నేను. ఇకపోతే ఇంకో బొకే అయితే వచ్చిందండి. ప్రతిసారి బయటికి వెళ్ళడం, బొకేలు తేవడం, ఫ్లవర్ బొకే అంటే చాలా అందంగా ఉండే ప్రతి ఒక్క బొకే కూడా. పిల్లకు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, రిలేటివ్లు, రిలేషన్స్ వాళ్ళు. ఇకపోతే స్వీట్లు ఇక్కడ వరగనపులు అన్నీ ఉండే రకరకాలవి. చూసారా, ఒక్కొక్క అన్నీ ఒరిజినల్ పూలేనండి, రబ్బర్ పూలు అనుకునేరు. ప్రతి ఒక్కటి ఫ్లవర్స్ చాలా బాగున్నాయన్నమాట. ఇకపోతే పిలిఫినోళ్ళు అండి, పిలిఫినోళ్ళు ఇక్కడ పిలిపించి వాళ్ళకు చాయ్లు, గవ్వలు, అలాగే జ్యూసులు, కాఫీలు, అన్నీ ఐస్ క్రీమ్లు ఏమేమి కావాలో ఇలా తన్నే అరేంజ్ చేయించారనమాట. నేను ఒక్కదానే ఉన్నాననేమో లేకంటే ఏమో తెలియదు, మా ఇంట్లో నేను చేసే ఒక్కదానే. లేకపోతే స్వీట్లు, ఈ స్వీట్లు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అలాగే వీళ్ళు కూడా కొన్ని ఐటమ్స్ అయితే తెప్పిస్తారనమాట. స్వీట్ లేకుండా అస్సలు ఉండలేరు. ఇంకా స్వీట్లు గవ్వలు వాళ్ళు తింటారనమాట. ఇవి ఇవి కింద ఉండేటి ఇంకో రకమైన స్వీట్లు. ఇక ఫిలిపినో వాళ్ళ హంగామా అయితే రెడీ అయింది అనమాట. ఫిలిపినో వాళ్ళ హంగామా చేసి చూపించేస్తాను చూడండి వాళ్ళు ఏమేమి చేస్తున్నారు ఏంటో అంటే. నేనైతే ఫస్ట్ బీరేమో అనుకున్నాను, కానీ వాళ్ళు అంటున్నారు ఫ్రూట్స్ ఇవి అంటున్నారు. తర్వాత వీళ్ళు కూడా వీడియోలు తీసుకుంటున్నారు అనమాట. మళ్ళీ వాళ్ళకి ఏమైనా యూట్యూబ్ ఉందో ఏమో నేనైతే అడగలేదు. చూడు ప్రతి ఒక్కసారి వాళ్ళైతే వీడియో తీసుకుంటున్నారు. ఇక జ్యూసులు అండి, స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీ, ఇంకా ఇంకొక రకమైన బెర్రీలు అనమాట. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు తెప్పించేసి వీళ్ళైతే ఇచ్చి పంపిస్తున్నారనమాట. దాంట్లో రెండు రకాలు కూడా కలిపితే ఇంకో రకం కలరు అనేది వస్తుందన్నమాట. రెండు మిక్స్ చేస్తున్నారు చూసారా. ఈ మాదిరిగా అయితే జ్యూసులు రెడీ చేసి పంపిస్తానన్నమాట. చల్లగా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక మ్యాజిక్ అయితే చే చూస్తే చేశారనమాట. ఒక ఐస్ గడ్డ తీసుకొచ్చి వేడి నీళ్ళు వేస్తేనే ఇలా పొగలాగా వచ్చింది. నేను ఇది ఫస్ట్ టైం చూడడం ఆ మాదిరిగా అయితే. ఇక జ్యూసులు ఇవ్వడానికి వెళ్తుంది ఆవిడ.
దాంట్లో నిమ్మకాయలు కూడా వేసారండి. ఇంకా వాళ్ళకి ఇవ్వడానికైతే ఈవిడైతే వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత వచ్చి ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీము దాని మీద ఎంతో చాక్లెట్ ఇది పౌడర్ వేశారు, వాటిని కూడా ఎత్తుకెళ్ళారు. ఇంక అందులో నేను కూడా మ్యాంగో జ్యూస్ అయితే నాకు ఇష్టమైన మ్యాంగో జ్యూస్ అనమాట, అది నేనైతే తాగేశాను. ఇక కాకపోతే భోజనాలు భోజనాలు చూడండి, రకరకాల భోజనాలు అయితే తెప్పించారు వీళ్ళు. ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఏవైతే ఇష్టపడతారో వాటిని ఆర్డర్ ఇచ్చుకుంటారు. చూడండి మకరోని, అలాగే సలాడ్లండి. సలాడ్ లేనిదే వాళ్ళు భోజనాలు అయితే తినరు. మూడు రకాలు అయితే తెప్పించుకున్నారు. చూడు ప్రతి ఒక్కటి కింద మంట, చిన్న మంట అయితే పెడతారండి వేడివేడిగా ఉండడానికి. లాస్ట్ రాత్రి పదకొండు గంటల కాడ భోజనాలు అయితే కంప్లీట్ చేస్తారండి. అంతా కంప్లీట్గా అయిపోయినాయి అన్నమాట. వచ్చింది ఒక ముప్పై నలభై మంది ఆడోళ్ళేనండి, మగవాళ్ళు కూడా కాదు, మొత్తం ఆడవాళ్ళే వచ్చి మా ఇంట్లో పాపను పలకరించి వాళ్ళు ఫంక్షన్ చేసుకొని డ్యాన్సులు వేసి అంతా ఇంకా అంతటితో అయిపోయింది. ఇలా అయితే మొత్తం అయిపోయిందండి. నైట్ మూడున్నర దాకా మాకైతే ఇంట్లో మనుషులు అయితే ఉన్నారు. ఇక ఇది అండి ఈరోజు వీడియో. ఓకేనండి ఫ్రెండ్స్, బాయ్.